కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఎనిమిదవ తరగతి విద్యార్థినిపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డ నలుగురు యువకులు ఇద్దరు నిందితులని అదుపులోకి తీసుకున్న పోలీసులు మరో ఇద్దరి కోసం గాలింపు నిన్నటి రోజున అనగా ఇరవై ఏడు పన్నెండు ఇరవై నాలుగు రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ఒక మైనర్ బాలిక మీద గ్యాంగ్ రేప్ జరగటం జరిగింది దాని మీద నిన్నుకుదురు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నాము కానీ కొన్ని పత్రిక మీడియాల్లో కొన్ని ఛానల్స్లో ఆ పాప యొక్క కాళ్ళు చేతులు బంధించి రేప్ చేశారని అలాగే రేపు చేసిన వాళ్ళు గంజాయి బ్యాచ్ అని రావటం జరిగింది కానీ అది అన్ని కూడా వాస్తవాలు కాదు రేపు జరిగిన మాట మాత్రం వాస్తవం గ్యాంగ్ రేపు జరిగింది కాబట్టి త్వరలోనే ముద్దాయిని పట్టుకొని చట్టపరంగా వాళ్ళకి శిక్షలు పడేటట్టు చేస్తాము కాల్జేట్ కాదని మీడియాలో వస్తుంది పాపని ఎలా తీసుకున్నారో నివశన ఆయన మా పాపే అన్న చెప్తున్నాడు. పాపకు దిగా షాక్ లో ఉందండి. మా ఉమనేశయ్య గారు కూడా విచారిస్తా ఉన్నారు. షాక్ లో ఉన్నది మళ్ళీ డీటెయిల్ గా విచారిస్తాం అమ్మాయి. సుమారు నలుగురు ఉండొచ్చని మరి? సమారు నాలుగు మెంబర్స్ అదిగో ఎంత బంగారం తీసుకున్నా. అదిగో ఎంత బంగారం తీసుకున్నా. ఒక ఇద్దర్ని అదిగో తీసుకున్నావండి.